ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. పైచూపు లేకున్నా లోచూపు ఉన్న భక్తవర్యుడిగా స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ సోమకాసురుండు చోరాగ్రగణ్యుండు వేదహర్తవాని పీచమనస మత్స్యమైతివీవు మహితాత్మ గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ ఆ సోమకాసురుండు సోమకాసురుండు చోరాగ్రఘన్యుండు వేదహర్తవాని పీచమనచ మత్స్యమైతివీవు మత్స్యమైతివీవు మహితాత్మ గోవింద విమల దివ్యనామ వెంకటేశ. సోమకాసురుడు రాక్షసుల్లోకెల్లా గజదొంగ, చోరాగ్ర గణ్యుడు. వేదాలను తస్కరించుకొని సముద్ర మార్గమున వెళ్ళిపోతూ ఉన్నాడు. వాడి ఉద్దేశం ఏమిటి అంటే మానవులకు దేవతలకు ఈ వేద జ్ఞానం లభించకూడదు. ఈ వేదాలు వారికి లభించినట్లయితే వేద జ్ఞానం ద్వారా మానవులు అధికులవుతారు. అట్లా మానవులకు చెందకుండా ఈ వేద జ్ఞానాన్ని నియంత్రించాలి. ముఖ్యంగా దేవతలను స్తుతించే వేద రాశిని దొంగిలించకపోవడం వాడు నిజంగా నిజంగా అసూయ ద్వేషం కలిగిన వాడు. దేవతలకు ఆహారము అని చెప్పబడే వేద స్తుతి చాలా చాలా విశేషమైన వేద జ్ఞానం. దేవతలను దేవతలను స్తుతించే అంతటి ఉన్నతమైన మహోన్నతమైన ఆ వేద జ్ఞానాన్ని, ఆ వేద రాశిని, ఆ బ్రహ్మదేవుని నాలుక నుంచి జాలువారిన వేదాలను దొంగిలించుకొని పోతూ ఉన్నాడు సోమకాసురుడు. వెంటనే దేవతలు నారాయణ శ్రీమన్నారాయణ అని ఆ దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణ్ణి ఎప్పుడైతే వేడుకున్నారో శ్రీమన్నారాయణుడు మహావిష్ణువు దశావతారాలలో మొదటి అవతారమైన మత్స్యావతార రూపములో సముద్ర మార్గము గుండా వేదాలను తస్కరించుకొని పోతూ ఉన్నటువంటి ఆ చోరాగ్రగణ్యుడైన ఆ సోమకాసురుణ్ణి హతమార్చి యథాస్థానములో వేదాలను తీసుకొని వచ్చి ఆ వేదాలను రక్షించినటువంటి మత్స్యావతార రూపములోని మహితాత్ముడు శ్రీమన్నారాయణుడు, సాక్షాత్తు మహావిష్ణువు, కలియుగ శ్రీనివాస గోవిందుడు. దశావతారాలలో మత్స్యావతారం చాలా విశేషమైనది. భక్తవరులారా, ఆ దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణుడు కలియుగమున శ్రీనివాస గోవిందుడుగా, విమల దివ్యనామ వెంకటేశ్వరుడుగా అందరికీ దర్శనమిస్తూ ఉన్నాడు. భక్తవరులెల్లరను తరింపజేస్తూ నిత్యము పూజలందుకుంటున్నా, నిత్యము భక్తవరులెల్లర నుంచి పూజలు అందుకుంటున్న భూనివాస మహిమలెన్నో చూపే మాధవ గోవిందుడు శ్రీనివాస గోవిందుడు. ఆ విమల దివ్యనామ వెంకటేశ్వరుని యొక్క కృప కరుణ కటాక్షములు భక్తవరులెల్లరకు లభించుగాక. ఓం నమో వెంకటేశాయ. భక్తవరులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు, రసానంద కవి, కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.